ఈ అభ్యర్థనని నేను సమర్థిస్తున్నాను అధ్యక్ష. నమస్కారం.
Thank you. ఇప్పుడు భారతీయ జనతా పార్టీ తరపున ఒక అభ్యర్థి నామినేషన్ ఉన్నందువల్ల విష్ణుకుమార్ రాజు గారు లా అండ్ జస్టిస్ మీద మాట్లాడి వెళ్ళిపోవాలన్నారు. అందుకని లెజిస్లేచర్ పార్టీ లీడర్గా ఆయన అభ్యర్థనని మన్నిస్తూ.
Thank you అధ్యక్ష. అధ్యక్ష, గౌరవ మంత్రివర్యులు ఫరూక్ గారు ఉన్నారు అధ్యక్ష, లా అండ్ జస్టిస్. అధ్యక్ష, చాలామందికి న్యాయం జరగట్లేదు అధ్యక్ష. మనకి యాక్ట్స్, ఎనాక్ట్మెంట్స్ అన్నీ ఉన్నప్పటికీ కూడా, ఇంతమంది లాయర్స్ ఉండి పెద్ద వ్యవస్థ ఉన్నప్పటికీ కూడా, లోవర్ కోర్ట్స్ ఉన్నాయి, హై కోర్ట్స్ ఉన్నాయి, సుప్రీం కోర్ట్స్ ఉన్నాయి, ఇన్ని ఉన్నప్పటికీ కూడా కొంతమందికి మాత్రము తీరని అన్యాయం జరుగుతుంది. అట్లాగే వయసులో ఉన్నప్పుడు ఎవరైనా వాళ్ళ ఇల్లుకి అద్దెకిస్తే వారు చనిపోయే వరకు కూడా అద్దె ఇంట్లో ఉన్న వాళ్ళు ఖాళీ చేయలేనటువంటి పరిస్థితి ఏర్పడింది అధ్యక్ష. అందుకు ఈ సబ్జెక్టులో అధ్యక్ష తమరికి ప్రత్యేకమైన ధన్యవాదములు. అధ్యక్ష, విశాఖపట్నంలో అయితే నేను వైజాగ్లో ఉన్నాను కాబట్టి ఇల్లు ఇచ్చినప్పుడు చాలా స్వీట్గా మాకు ఇల్లు కావాలి, అద్దెకి ఇవ్వండి, మేము చాలా మంచోళ్ళు అని చెప్పి పెద్దవాళ్ళ దగ్గర అందరి దగ్గర కూడా ఆ విధంగా వచ్చి అద్దె తీసుకున్న తర్వాత మొదట్లో 2 నెలలు 3 నెలలు అద్దె సక్రమంగా ఇచ్చిన తర్వాత ఇంక తర్వాత ఏదో ఒకటి గొడవ పెట్టుకుని అద్దె ఇవ్వటం మానేసి వాళ్ళని నానా ఇబ్బందులకి గురి చేస్తూ విపరీతమైన ఆర్థికమైన భారంతో ఉన్నప్పటికీ కూడా కొంతమంది 2 పోర్షన్స్ ఇల్లు ఉంటే ఒక పోర్షను అద్దెకిచ్చి దాంతో వచ్చే డబ్బులతోటే వారి జీవనోపాధి గడిపే పరిస్థితి ఉంది అధ్యక్ష. అటువంటి పరిస్థితి నుంచి వాళ్ళకి అద్దె ఇవ్వడం వలన వాళ్ళు ఆఖరికి ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కోర్టుకు వెళ్తే కోర్టులో 5 సంవత్సరాలు 10 సంవత్సరాలు ఇష్టం వచ్చిన టైం పట్టేస్తుంది అధ్యక్ష. దీనికి ప్రత్యేకమైన ఫాస్ట్ ట్రాక్ కోర్ట్స్ పెట్టాలి దీనికి. అట్లాగే అధ్యక్ష, దీనికి రెమెడీ ఏంటని చెప్పి ఈ చాలా ఫ్రీక్వెంట్గా పెరిగిపోతున్నాయి అధ్యక్ష. వైజాగ్లో ముఖ్యంగా మా నార్త్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో
అన్ని చోట్ల ఉంది, అన్ని చోట్ల ఇదే ప్రాబ్లం ఉంది.
చాలా మరి దీనిపైన మనం చట్టం ఏదో ఒకటి మార్పు తీసుకురావాల్సిన అవసరం ఉంది అధ్యక్ష.
మా ఊరిలో కూడా.
ఎందుకంటే ఇది ఇంతకాలం నుంచి నేను అయితే ఒక ఇల్లు అధ్యక్ష మా కాన్స్టిట్యున్సీలో పాపం ఓనర్ ఎంతో జెన్యున్గా అద్దెకి ఇచ్చిన తర్వాత వాళ్ళు దాంట్లో 15 సంవత్సరాలు అయింది అధ్యక్ష, ఇల్లు ఖాళీ చేయటం లేదు. నా దగ్గరికి వచ్చి మొరపెట్టుకుంటే ఇదివరకు 2014 నుంచి 19 వరకు ఇట్లాగే ఇబ్బంది పెడుతుంటే నేనే బై ఫోర్స్గా వెకేట్ చేయించాను అధ్యక్ష. కానీ ఆ ఫోర్సు ఆ ఇంతూజియాజం ఇప్పుడు లేదు అధ్యక్ష. ఎందుకంటే 7 సంవత్సరాలు అయిపోయింది, ఆ వయసులో కొంచెము మరీ అన్యాయం జరుగుతుందని చెప్పి అది లీగల్ ఇల్లీగల్ అని పక్కన పెట్టి ఆ విధంగా ఖాళీ చేయించాము. కానీ అది అన్నిసార్లు జరగదు అధ్యక్ష. కొంత పోలీస్ సహకారం ఉంటేనే కానీ జరగదు. కానీ ఇది అందరికీ జరిగేటట్టు అడ్వాన్స్ డిగ్రీ విధానం అని చెప్పి ఒకటి ఉంది అధ్యక్ష. ఇది నేను మా లాయర్స్ని అడిగితే మా క్లాస్మేట్ అధ్యక్ష, అతను వైజాగ్లో one of the senior lawyer TVSK Kanakaraj అని చెప్పి వారు చెప్పిన వారి పుస్తకాలు కూడా రాశాడు అధ్యక్ష. అడ్వాన్స్డ్ డిగ్రీ విధానం అధ్యక్ష. ఎప్పుడైతే ఈ అడ్వాన్స్డ్ డిగ్రీ విధానంలో గనక మనము ఎవరైతే యజమాని ఉన్నారో, యజమానితో పాటు ఎవరైతే అద్దెకి తీసుకునే వాళ్ళు ఉన్నారో ఇద్దరూ కూడా వెళ్ళి కోర్టుకు వెళ్ళి ఆ టర్మ్స్ అండ్ కండిషన్స్ని జడ్జి గారి ముందు ఉంచి తర్వాత అది వారు అడ్వాన్స్ డిగ్రీ కింద ఇచ్చేస్తారు అధ్యక్ష. దాని సిస్టమ్ చేయాలి అని అంటే చిన్న చిన్న మార్పులు చేయవలసిన అవసరం ఉంది అధ్యక్ష. సివిల్ ప్రొసీజర్ కోడ్లో చిన్న చిన్న అమెండ్మెంట్స్ తీసుకుని వస్తే తప్పనిసరిగా ఆ విధమైన చట్టం తీసుకురావటానికి అవకాశం ఉంది అధ్యక్ష. మనం పెద్ద మార్పులు కూడా అవసరం లేదు. దీన్ని ముందస్తు డిగ్రీ అని అంటాం అధ్యక్ష. దీన్ని చేయించుకున్న తర్వాత మనకి ఇది పొందితే అధ్యక్ష, మనకి డెఫినెట్గా ఒక 10 to 15 years మనకి కలిసి వచ్చినట్టుగా మనం భావించవలసిన అవసరం ఉంటుంది. అట్లాగే ఎవరైతే అద్దెకి తీసుకున్నారో ఇంటి యజమాని కూడా మనశ్శాంతిగా పడుకోవచ్చు అధ్యక్ష. 2 రోజుల్లో పని అయిపోతుంది అధ్యక్ష. తర్వాత అడ్వాన్స్ డిగ్రీ అంటే ముందే ఆ కండిషన్స్ టర్మ్స్ గనక ఇంటి ఓనర్కి ఎవరైతే అద్దెకి తీసుకున్నారో టెనెంట్ గనక వాళ్ళు ఫుల్ఫిల్ చేయకపోతే ఇమీడియట్గా ఆ డిగ్రీని తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో ఇస్తే పోలీస్ ఎవిక్షన్ చేసే అవకాశం ఉంది అధ్యక్ష. కాబట్టి ఇటువంటి ప్రైవేట్ బిల్లు ఏదైనా ఒక బిల్లు తీసుకురావాలి అధ్యక్ష. ప్రభుత్వానికి గౌరవ మంత్రివర్యులకు కూడా నేను సమర్పిస్తాను. ఏదైతే అమెండ్మెంట్స్ కావాలో అది కొంచెం విధి విధానాలు పెద్ద లాయర్స్ తోటి చర్చించిన తర్వాత ఆ అడ్వాన్స్డ్ డిగ్రీ విధానాన్ని తీసుకుని వస్తే తప్పనిసరిగా చాలా బాగుంటుంది అధ్యక్ష. ఇది ఒకటే కాకుండా next every Friday private bills submit చేయడానికి ఒక సాంప్రదాయం ఉంది అధ్యక్ష. నేను కూడా తొందరలో ఆ ప్రైవేట్ బిల్లు మూవ్ చేసేటట్టు ప్రయత్నం చేస్తాను. అంతలోగా ప్రభుత్వం కనుక ఏదైనా ఇటువంటి తీసుకుని వస్తే అది అందరికీ ఉపయోగం అధ్యక్ష. తప్పనిసరిగా గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి సమయంలో ఇటువంటి ఒక మంచి బిల్లు కనుక తీసుకుని వస్తే చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. దీని మూలాన మనకి జ్యుడిషియల్ టైం కూడా సేవ్ అవుతుంది అధ్యక్ష. మంచినీళ్ళు ఎంత అవుతారంటే బెల్ల ఇప్పుడు కొట్టేస్తారని అధ్యక్ష. జ్యుడిషియల్ టైం సేవ్ అవుతుంది, అలాగే అడ్వకేట్స్ లిటిగెంట్స్ టైం సేవ్ అవుతుంది, అన్ని విధాలుగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది అధ్యక్ష. అడ్వకేట్ కూడా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఒక కేసు తీసుకున్న తర్వాత పూర్తి అయ్యే వరకు ఆ అడ్వకేటు మన పని కంప్లీట్ అయిందని వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉంటుంది అధ్యక్ష. తర్వాత ఓనర్స్, టెనెంట్స్ కోర్టుల చుట్టూ తిరగవలసిన అవసరం ఉండదు. ఈ అడ్వాన్స్ డిక్రీ విధానం will be a supplemental to the existing legal system అధ్యక్ష. This is only an optional. ఈ విధానాన్ని చాలా ఉపయోగపడుతుంది అధ్యక్ష. Lot of revenue also can be generated అధ్యక్ష. ఎందుకంటే ఈ విధానాన్ని మనం తీసుకుని వచ్చేటప్పుడు కోర్టు ఫీజులు కొంచెం పెంచే ఆప్షన్ ఉంది అధ్యక్ష. అది కూడా మన ప్రభుత్వం చేతుల్లో ఉంది అధ్యక్ష. దీనివల్ల నో అడిషనల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అధ్యక్ష. ఇన్ఫ్రాస్ట్రక్చర్ కాస్ట్ ఉండదు, అడిషనల్ ఇన్వెస్ట్మెంట్ ఉండదు. ఓన్లీ కేవలం కొన్ని కొన్ని అమెండ్మెంట్స్ తీసుకురావడం తప్ప ఇంక వేరేది ఏముండదు అధ్యక్ష. ఈ అడ్వాన్స్ డిగ్రీ సిస్టమ్ అధ్యక్ష, ఇది పాస్ చేసుకున్న తర్వాత ఇది suits for recovery of money దాంట్లో ఉపయోగించవచ్చు, సూట్స్ ఫర్ ఎవిక్షన్లో ఉపయోగించవచ్చు. And litigants will slowly and gradually become law abiding also అని తమరి ద్వారా గౌరవ మంత్రివర్యులకి తెలియజేసుకుంటూ, ఈ ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడా కూడా ఎవరు కూడా ఇంటి సొంత ఇల్లు అద్దెకిచ్చిన వాళ్ళు కోర్టుల చుట్టూ తిరగక్కర్ లేకుండా ఇటువంటి విధానాన్ని తమరి ద్వారా ప్రభుత్వానికి తెలియజేసుకుని తప్పనిసరిగా ఈ కొత్త విధానాన్ని కనుక ఈ చట్టాన్ని మార్పులు చేస్తే, చిన్న చిన్న మార్పులు చేస్తే ప్రశాంతంగా ఉండేదానికి అవకాశం ఉంటుంది అధ్యక్ష. అన్నీ ఏదైతే అడ్వాన్స్ డిగ్రీ సిస్టము ఇదివరకు అధ్యక్ష 2003లో ఉంది అధ్యక్ష. ఈ అడ్వాన్స్ డిగ్రీ సిస్టమ్ ఏంటంటే అడ్వాన్స్ రూలింగ్స్ అంటారు అధ్యక్ష. సర్వీస్ ట్యాక్స్కి, ఎక్సైజ్ సర్వీస్ ట్యాక్స్కి, కస్టమ్స్ డ్యూటీస్కి అడ్వాన్స్ రూలింగ్స్ ఉండి అధ్యక్ష. ఇప్పుడు మనము ఇది కొంచెం తరువుగా డిస్కస్ చేసుకుని ఈ విధమైన చట్టాన్ని తీసుకురావాలని చెప్పి తెలియజేసుకుంటూ, అడ్వకేట్ మా కనకరాజు, టీవీఎస్కే కనకరాజు అధ్యక్ష, వాళ్ళు కూడా నాకు చెప్పడం జరిగింది ఇన్ఫర్మేషన్ అంతా. ఆయన కూడా మీ ద్వారా ధన్యవాదం తెలియజేసుకుంటున్నాం అధ్యక్ష.
ఇది పెద్ద సమస్య విష్ణుకుమార్ రాజు గారు. ఒక్క నిమిషం, నేను కూడా ఈ సమస్య గురించి నేను కూడా ఒక నిమిషం మీకు తెలియజేద్దామని. చాలా పెద్ద సమస్య, దీనికి మంత్రి గారు పరిష్కారం చూపగలిగితే ఇది ఒక పెద్ద వెల్ఫేర్ స్కీమ్ అవుతుంది, ఖర్చు లేని వెల్ఫేర్ స్కీమ్ అవుతుంది. అంచేత ఖర్చు పెట్టే వెల్ఫేర్ స్కీమ్స్కి ఈ ఖర్చు లేని వెల్ఫేర్ స్కీమ్కి మీరు ఏమన్నా సొల్యూషన్ చెప్పగలిగితే, ఎన్నో సంవత్సరాల అనుభవం ఉన్న మీరు.
పరంగా చేసి సార్, ఇది రెంటల్ యాక్ట్లో మార్పు చేర్పులు చేయాలా, బిల్లు రూపంగా రావాలి సార్. దీనికి బిల్లు యాక్ట్లో పాస్ అయిన తర్వాత దాని పరంగా చేద్దాం సార్. రెంటల్ యాక్ట్ వల్ల కొంచెం చాలా ఇబ్బందులు ఉన్నాయి సార్. ప్రాక్టికల్ ఉన్నాయి. ప్రభుత్వ స్థలాలు, ప్రభుత్వ భూములు, ప్రభుత్వ భవనాలు కూడా ఇదే పరిస్థితి ఉంది సార్. కాబట్టి దీంట్లో అమెండ్మెంట్ విష్ణుకుమార్ రాజు గౌరవనీయులు చెప్పినట్టుగా దీంట్లో అమెండ్మెంట్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. అమెండ్మెంట్ చేయాలంటే బిల్లు రూపంగా రావాలి సార్. కాబట్టి బిల్లు రూపకంగా వస్తే అమెండ్మెంట్ వచ్చిన తర్వాత ఇట్లా మార్పులు చేర్పులు చేయాల్సిన అవసరం. ఇమీడియట్గా దీన్ని చేయాల్సి ఫాస్ట్ ట్రాక్ కోర్టు కూడా పెట్టమన్నారు. దాని గురించి చట్టపరంగా ఏ రకంగా ఉందో చూసుకొని మనం దాన్ని మూవ్ అయిద్దాం sir. Sir,
When there is will there is a way. ఇది పెద్ద సోషల్ ఈవిల్ అయిపోయింది. అద్దెకి ఇవ్వాలంటే జనం భయపడుతున్నారు.
అవును ఉంది సార్, there is a problem లేదని చెప్పడం సార్. దీని మీద ఇమీడియట్గా ఆలోచన చేసి మేధావులతో కూర్చొని మాట్లాడి ఒక నిర్ణయం తీసుకుందాం.
పైగా పెద్ద ప్రాబ్లం ఏంటంటే అద్దె అడిగితే ఆ ఇంట్లో వాళ్ళు చేపట్టుకున్నారు, కాలు పట్టుకున్నారు అని రివర్స్ కేసులు పెడుతున్నారు.
చాలా ఉన్నాయి సార్ దీని లోతుపాతులు.
అదో పెద్ద
తమకు అన్ని విషయాలు తెలుసు కాబట్టి దీని గురించి క్లుప్తంగా అందరూ కూర్చొని బిల్లు ఏ రకంగా తీసుకురావాలో కూర్చొని మాట్లాడి ఒక డిసిషన్ తీసుకుందాం సార్. చట్టపరంగా ఏ రకంగా ఉంటే ఆ రకంగా చేద్దాం సార్. Thank you sir.
మంచి సమస్య లేవనెత్తినందుకు విష్ణుకుమార్ రాజు గారికి ధన్యవాదాలు.
Krishnakumar గారు తెలియజేశారు సార్.
ఎందుకు ఆయనే సొల్యూషన్ చూస్తానంటున్నారుగా.
ఏర్పాటు చేద్దాం. నో ప్రాబ్లం. మేము ఉన్నాం కదా, గవర్నమెంట్ ఉన్నాం, సెక్రటరీ గారు ఉన్నారు, కూర్చొని మాట్లాడుతున్నాం. కావాలంటే మీరు అడ్వకేట్ ఎవరైతే ఉన్నారో విద్యావంతులు, దీంట్లో ప్రాబ్లం ఉన్నాయని చెప్తున్నాం సార్.
ఎంతో అనుభవం ఉన్న మంత్రి గారు, ఆయనకి మనమేం చెప్పక్కర్లేదు.
ఇవన్నీ డిస్కస్ చేద్దాం సార్.
అదే అన్నీ కూడా
Thank you sir.
Law and జస్టిస్లో ఇంకొక ఆయన ఉన్నారు. 1:15కి మనం లంచ్ బ్రేక్ తీసుకోబోతున్నాం. సో దానికి ముందు జయనాగేశ్వర రెడ్డి గారు ఒక 2 నిమిషాలు.
ధన్యవాదాలు అధ్యక్ష.